అపూర్వ గోరింటాకుకి జరిగిన విషయం మొత్తం చెప్పగానే, అవునమ్మాయి, నీ మీదకి వస్తే నువ్వు ఊరుకుంటావా? నువ్వు నీ కోసం ఏమైనా చేస్తావు కదా అని గోరింటాకు అంటుంది. కానీ ఇప్పుడు అల్లుడి గారి ప్రాణాలు తీయాలని చూస్తున్నావు, అది తప్పు కదా అని గోరింటాకు అంటే, ఇప్పుడు బావ కోమాలో ఉన్నాడు, కోమా నుండి బయటికి వచ్చాడంటే నా ప్రాణాలు తీసేస్తాడు కదా అని అపూర్వ అంటే, అవును తీసేస్తాడు, ఊరికే ఉండడు అని, ఎందుకంటే నువ్వే చేశావని మొత్తం నిజం తెలిసిపోయింది కదా అని గోరింటాకు అంటుంది. మరి నన్ను నేను కాపాడుకోవాలంటే ఏం చేయాలి పిన్ని అని అపూర్వ అంటే, అల్లుడు గారి ప్రాణాలు తీసేయాలి అని గోరింటాకు చెప్తుంది. చూసావా పిన్ని, నువ్వే ఆయన ప్రాణాలు తీసేయమని ఎలా చెప్పావో అని అపూర్వ అంటే, అయ్యయ్యో అమ్మాయి, నేను చెప్పలేదు, నువ్వు చేస్తావని చెప్తున్నా అంతే అని గోరింటాకు అంటుంది. మరి చెయ్యక తప్పదు కదా పిన్ని, ఎందుకంటే శోభాచంద్ర ప్రాణాలు తీసిన నన్ను ఆయన ప్రాణాలతో బ్రతకనివ్వడు కదా, అందుకే నేను ఆయన్ని చంపేయాలనుకుంటున్నాను, ఈ విషయం నువ్వు ఎవరికీ చెప్పవనే అనుకుంటున్నాను అని అపూర్వ అంటే, అమ్మో నేనెందుకు చెప్తాను, చెప్తే నువ్వు నా ప్రాణాలు తీసేస్తావు కదా అని గోరింటాకు అంటుంది. మరోవైపు శారద, ఏంటమ్మా భూమి, నువ్వు చెప్తున్నది నిజమా? ఏంటి అపూర్వ శరత్చంద్ర గారి ప్రాణాలు తీయాలని చూసిందా? నాకెందుకో నమ్మాలనిపించట్లేదు, ఎందుకంటే అపూర్వకి శరత్చంద్ర గారు అంటే ప్రాణం, తన ప్రాణాన్ని తానే తీసుకోదు కదా అని శారద అంటే, మీ మంచితనం మిమ్మల్ని ఇంతకు మించి ఆలోచించనివ్వడం లేదత్తయ్య. ఇప్పుడు మామయ్య డ్రైవర్ నాగరాజును తీసుకువెళ్ళి నాన్నకి మొత్తం నిజం చెప్పించాడు, కానీ అబద్ధం కాదు, ఇది నిజమేనా అని ఆలోచించే స్థాయికి తీసుకువెళ్ళాడు. అందుకే తర్వాత అపూర్వని గెస్ట్ హౌస్కి రప్పించి నిజం తెలుసుకొని ఉంటాడు. అపూర్వ నాన్నకి నిజం తెలిసిపోయిందని ప్రాణాలు తీసే ప్రయత్నం చేసి ఉంటుంది. ఇది నేను అనుకుంటున్నది, ఖచ్చితంగా ఇదే నిజమై ఉంటుంది అని భూమి అంటుంది. లేదమ్మా భూమి, నేనైతే నమ్మలేకపోతున్నాను, అలా జరిగి ఉండదులే అని శారద అంటే, లేదత్తయ్య ఇలానే జరిగి ఉంటుంది. రేపు నాన్న కోమా నుండి బయటికి వచ్చిన తర్వాత అపూర్వ నా ప్రాణాలు తీయబోయిందని తెలుసుకుంటే అప్పుడు నాన్న ఎంత బాధపడతాడో, నేను అది ఊహించుకోలేకపోతున్నాను అని అపూర్వ తనను రక్షించుకోవడం కోసం ఏమైనా చేస్తుంది అని భూమి చెప్పడంతో, వద్దులే భూమి, అలా ఆలోచించకు, అలా జరిగి ఉండదని మనం వేడుకుందాం అని శారద అంటుంది. తర్వాత ఇందు ఇంటికి రావడంతో ఎలా ఉన్నావు ఇందు అంటూ మీరా, బిందు, బామ్మ అడుగుతూ ఉంటారు. నువ్వు ఇక్కడికి కూడా వచ్చావా అని బామ్మ అనడంతో, ఇక్కడికి కూడా అంటే ఇంకెక్కడికి వచ్చింది అని మీరా అడుగుతూ ఉంటుంది. నేనెప్పుడు ఇక్కడికి కూడా వచ్చావు అన్నాను, ఎప్పుడు వచ్చావు అని అడిగానులే అని బామ్మ మాట మారుస్తుంది. అన్నట్లు చెర్రీ ఎక్కడా అని ఇందు అడగడంతో, ఎక్కడో బుక్కులతో కుస్తీ పడుతూ ఉంటాడు అని రామ్మ మనం లోపలికి వెళ్దాం అని బామ్మ మీరా ఇద్దరు లోపలికి వెళ్తారు. ఎలా ఉన్నావు ఇందు అంటూ చెర్రీ అక్కడికి వస్తాడు. ఏమీ జరగనట్లు ఎలా ఉన్నావురా నువ్వు అని ఇందు అడగడంతో, అయినా భూమి ప్రేమించింది ఎవరిని, మన గగనన్నయ్యనే కదా, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే నాకు అంతకన్నా హ్యాపీ ఇంకెక్కడ ఉంది, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలి అని చెర్రీ చెప్తుంటే, నేను వయసులో నీకంటే చిన్నదాన్నైనా కూడా నువ్వు చాలా పెద్దవాడివైపోయావులే, ఫిలాసఫీలు మాట్లాడుతున్నావు అని ఇందు అంటుంది.
అన్నట్లు నువ్వెందుకు వచ్చావో చెప్పు అని చెర్రీ అనడంతో ఇంకెందుకు భూమి గగనన్నయ్యల పెళ్లి గురించి మాట్లాడడానికే వచ్చాను అని ఇందు అంటే, కొంపతీసి ఈ విషయం గురించి ఇప్పుడు అప్పుడే మాట్లాడకే తల్లి, అమ్మ ముందే మండిపడుతూ ఉంది, గగనన్నయ్య వల్లే మామయ్య ప్రాణాలు పోపోయాయి అని మండిపడుతూ ఉంది, ఇక వాళ్ళ పెళ్లి గురించి మాట్లాడావంటే ఇంకా కోపం ప్రదర్శిస్తుంది అని చెర్రీ చెప్తూ ఉంటే, అలాగని మనం అలా ఎలా వదిలేస్తాం, గగనన్నయ్య మన కోసం ఎంత చేశాడు కాబట్టి ఏదో ఒకటి చేసి నేను మాట్లాడే తీరుతాను అని ఇందు అంటుంది. తర్వాత గగన్ డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిలబడి రెడీ అవుతూ ఉంటాడు. అప్పుడే భూమి వచ్చి ఆ గదిలో ముఖం చూపించకుండా వెనక్కి తిరిగి నిలబడి ఉంటుంది. అప్పుడు గమనించిన గగన్, హే భూమి వచ్చి ఏంటి నాకు ముఖం చూపించకుండా ఇలా నిలబడి ఉన్నావు అంటూ వెనక నుండి హగ్ చేసుకుని, మన పెళ్ళి దగ్గరికి వచ్చే కొద్దీ నీకు సిగ్గు ముంచుకొస్తుందా అంటూ భూమి అనుకుని భూమి డ్రెస్లో అక్కడికి వచ్చిన నక్షత్రాన్ని వెనక నుండి హగ్ చేసుకుని గగన్ మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు పడమంటే జీవితాంతం సిగ్గు పడుతూనే ఉంటాను బావా అని అన్న మాట విని వెంటనే గగన్ ఎవరబ్బా అని ముఖం చూస్తాడు. అక్కడ భూమి డ్రెస్లో ఉన్న నక్షత్రాన్ని చూసి ఒక్కసారిగా దూరం జరిగి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అప్పుడే శారదా పూర్ణి అటుగా వెళ్తూ భూమి వచ్చిందే, ఏమ్మా భూమి ఎప్పుడు వచ్చావు అని వెనక వైపు నుంచి చూస్తూ శారద అడుగుతూ ఉంటుంది. ఏంట్రా కరెంట్ షాక్ కొట్టిన కాకిలా అలా నిలబడిపోయావు అని శారద అడుగుతూ ఉంటే, అమ్మా ఇది భూమి కాదు అని గగన్ అరుస్తూ చెప్తూ ఉంటాడు. అవునత్తయ్య, భూమి డ్రెస్లో వచ్చిన నక్షత్రని అని నక్షత్ర సిగ్గుపడుతూ మాట్లాడుతుంది. ఏయ్ నక్షత్ర, ఏంటి నీకు పిచ్చి పట్టిందా అని పూర్ణి అడుగుతూ ఉంటే, అవును దాన్నే కొందరు ప్రేమ అంటారు, నేను బావని ఎంత ప్రేమిస్తున్నానో మీకు కూడా తెలుసు కదా అని నక్షత్ర సిగ్గుపడుతూ చెప్తూ ఉంటే, ప్రేమకి పిచ్చికి చాలా తేడా ఉందమ్మా, నిన్ను ఈ గెటప్లో చూడలేకపోతున్నాం, బయలుదేరు ముందు అని శారద అంటుంది. ఏంటత్తయ్య ఈ గెటప్లో భూమిని చాలా ఇష్టపడుతూ ఉంటారే, అదే కళ్ళతో చూసి నన్నెందుకు ఇలా ద్వేషిస్తున్నారు? నేను బావని ఎంత ప్రేమిస్తున్నాను, బావ కోసం నేను చచ్చిపోబోయాను కూడా, మరి నన్నెందుకు ఇలా ద్వేషిస్తున్నారు, భూమినెందుకు అంత ఇష్టపడుతున్నారు? నేను అందంలో కూడా ఏమాత్రం తీసిపోను, భూమి కంటే చాలా అందంగా ఉంటాను, బావ నాకు కావాలి, బావని నేను పెళ్లి చేసుకోవాలి అని నక్షత్ర అంటూ ఉంటే జట్ షటప్ అని గగన్ అరుస్తూ ఉంటాడు. అసలు భూమి ఎక్కడా, నువ్వెక్కడా, భూమి కాలి గోటికి కూడా నువ్వు సరిపోవు, నీ అహంకారం ముందు భూమి సంస్కారంతో అస్సలు పోల్చకు, భూమి సంస్కారం ముందు శరశ్చంద్ర కూతురు అన్న దాన్ని కూడా మర్చిపోయేలా చేసింది, అలాంటి భూమి గురించి నువ్వు మాట్లాడకు, నీకు మాట్లాడే అర్హత కూడా లేదు. ఇక ప్రేమ గురించి మాట్లాడతావా, నీది ప్రేమ కాదు ఉన్మాదం, నీ కోసం నువ్వు కావాలనుకున్నది సాధించడం కోసం చచ్చిపోయే ఉన్మాదం, నా ప్రేమ కోసం భూమి తన ప్రాణాల్ని అడ్డు వేసిందే, అది ప్రేమ అంటే అని గగన్ చెప్తూ ఉంటాడు. ఇంకెప్పుడు మా ఇంటికి రావద్దు అని గగన్ అంటూ ఉంటాడు.
అంటే నన్ను పెళ్లి చేసుకోవా అని నక్షత్ర అంటే, చిచి ఆ మాట వినాలంటేనే అసహ్యంగా ఉంది, ముందు బయలుదేరు అని పూర్ణి కూడా అంటుంది. అసలు నన్ను కాదని భూమిని ఎలా పెళ్లి చేసుకుంటావో నేను చూస్తాను, మిమ్మల్ని అందరినీ తగలెట్టేస్తాను అని నక్షత్ర అంటే, నీకు ఉండే అహంకారం నువ్వు మాట్లాడే మాటలే మేము మాట్లాడితే నువ్వు చచ్చిపోయి పది నిమిషాలై ఉండేది, మర్యాదగా వెళ్తావా లేదా అని గగన్ అంటూ ఉంటాడు. తర్వాత గగన్ అన్నయ్య అని ఇందు మాట్లాడుతూ ఉంటే వెంటనే మీరా ఇందు చెంప పగలగొడుతుంది. ఎప్పుడయ్యాడే నీకు వాడు అన్నయ్య, వాడు అన్నయ్య ప్రాణాలు తీయబోయాడు అని మీరా అరుస్తూ ఉంటుంది. చెర్రీ, కృష్ణప్రసాద్, భూమి, ఇందు ఎంత చెప్పినా కూడా మీరా అసలు వినదు. ఒకసారి మా వైపు నుండి కూడా ఆలోచించాలి కదా, మేము చెప్పేది వినండి, గగన్ గారు చాలా మంచివారు అని భూమి, కేపీ చెప్తూ ఉంటారు. అయినా కూడా మీరా అస్సలు వినదు. ఇప్పుడు శోభాచంద్ర కూతురువైన నువ్వు నా ప్రాణం భూమి, నువ్వేంటి ఆ గగన్ గారిని పెళ్లి చేసుకునేది అని మీరా ప్రశ్నిస్తూ ఉంటుంది. అది కాదత్తయ్య, ఇప్పుడు గగన్ గారు నన్ను పెళ్లి చేసుకున్నారంటే మన రెండు కుటుంబాల మధ్య వైరం తగ్గిపోతుంది, మనం రెండు కుటుంబాలు దగ్గరవుతాయి కదా అని భూమి చెప్తూ ఉంటే, ఆ అవుతాయి అవుతాయి, వాడి ఎంగిలి మెతుకుల కోసం మనం చెయ్యి చాచే రోజులు వస్తాయి అని అపూర్వ అంటూ ఉంటుంది. వాడు ఆస్తి కోసమే నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు అని మీరా అంటూ ఉంటుంది. అసలు నేను అత్తయ్య మాట్లాడుకుంటుంటే మధ్యలో మీరెందుకు మాట్లాడుతున్నారు అని భూమి అపూర్వతో అంటే, ఎందుకంటే మీ అమ్మ తర్వాత నేను నీకు అమ్మ లాంటి దాన్ని కదా, నీ బాగోగులు చూసుకోవాల్సింది నేనే కదా అని అపూర్వ అంటుంది. ఎప్పటి నుండి ఈ ప్రేమ పుట్టుకు వచ్చిందో నాకు అర్థం కాలేదే, త్వరలోనే నిజానిజాలన్నీ బయటకు వస్తాయి, అప్పుడు మీకు తెలుస్తుందిలే అని భూమి అంటే, ఏం వస్తాయి ఏం వస్తాయి అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. త్వరలో మీకే తెలుస్తుందిలే అని భూమి అంటుంది. మీడియాలో పుకార్లు రావడం వల్లే నేను గగన్ గారు పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం అని భూమి అంటే, నేను ఈ పెళ్లికి అస్సలు అంగీకరించను అని మీరా అంటుంది. మీ నాన్న కోమా నుండి బయటికి వచ్చిన తర్వాత మాత్రమే మీరు పెళ్లి చేసుకోవాలి అని అపూర్వ అంటే, అంత సమయం లేదు, ఎందుకంటే మీడియాలో పుకార్లు వచ్చిన తర్వాత అంతవరకు ఆగలేము అని భూమి అంటుంది. అయితే నాది ఒక షరతు, ఆ గగన్ గాడు నీ ఆస్తి కోసమే ఈ పెళ్లి చేసుకోవటం లేదని, ఈ ఆస్తికి మీ పెళ్లికి ఎటువంటి సంబంధం లేదని ఈ పత్రాలపై నువ్వు సంతకం చేయాలి, అప్పుడే మీ పెళ్లికి నేను అంగీకరిస్తాను, లేకపోతే మీ నాన్న కోమా నుండి వచ్చిన తర్వాతనే నీ పెళ్లి జరగాలి, ఇందుకు నీకు ఓకే అయితే నువ్వు ఈ పత్రాలపై సంతకం పెట్టు అని అపూర్వ పేపర్స్ చూపిస్తూ ఉంటుంది. భూమి షాకింగ్గా చూస్తూ నిలబడిపోయి ఉంటుంది. సబ్స్క్రైబ్.